నమస్కారం అండి. ఒక డిసీజ్లో మెయిన్గా మనకు లైపోమా అనేది చాలా మందిలో కనిపిస్తుందండి ఈ మధ్యకాలంలో. ఈ లైపోమా అనేది ఒకప్పుడు లేదండి, చాలా తక్కువ. అంటే కొవ్వు గడ్డలు అంటాం. లైపోమా అంటే ట్యూమర్. ట్యూమర్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి క్యాన్సర్ గడ్డ, ఒకటి నార్మల్ గడ్డ. ఈ లైపోమా అనేటివి కొవ్వు గడ్డలు నార్మల్ గడ్డలుగా పరిగణిస్తాం. ఇవి క్యాన్సర్గా మారే అవకాశాలు తక్కువ పర్సంటేజ్లో ఉంటాయి. కాబట్టి ఈ కొవ్వు గడ్డలకు మనకు లేజర్ ఎలాంటి చేయక్కర్లేదు, ఆ కొవ్వుకు మనం ఆపరేషన్ చేయక్కర్లేదు. మనం హోమియోపతి మందుల ద్వారా, మన కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా మన దగ్గర సపరేట్ ఫార్ములాస్ అందుబాటులో ఉన్నాయండి. ఈ కొవ్వు గడ్డలకు మొత్తం చేతిపైన, తొడలపైన ఇవన్నీ పెరిగిపోతుంటాయి. దానివల్ల నొప్పి ఏమి ఉండదండి, నొప్పి ఉండదు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ ఆ కొవ్వు గడ్డలు పెరగడం వల్ల ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి ఈ కొవ్వు గడ్డలకు మనము ఆపరేషన్ లేకుండానే మన హోమియోపతి మందుల ద్వారా, కాన్స్టిట్యూషనల్ పద్ధతి ద్వారా మొత్తం కరిగించేలాగా మెడిసిన్స్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నమస్కారం అండి.